Mahesh Babu హీరోగా నటించిన guntur kaaram సినిమా రిజల్ట్ను చూసి tollywood దర్శకులు నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏమిటి? అసలు mahesh babu గత సినిమాల రిజల్ట్ ఏమిటి? వాటి కలెక్షన్లు ఎలా ఉన్నాయి? యావరేజ్ టాకు, డిజాస్టర్ టాక్ వచ్చినా కూడా కొన్ని సినిమాలకు ఎలా 100 కోట్ల షేర్ వస్తుంది అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా mahesh babu గారి గత సినిమాల విషయానికి వద్దాం. 2017 సంవత్సరంలో స్పైడర్ అనే సినిమా వచ్చింది. మురుగదాస్ గారి దర్శకత్వంలో ఎస్జే సూర్య విలన్గా నటిస్తూ mahesh babu హీరోగా కనిపించిన ఆ సినిమా ఆశించిన రీతిలో విజయం సాధించలేదు. కారణం ఏమిటి అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. నేను ఈ సినిమా గురించి చెప్తూ దర్శకుడు ప్లస్ విలన్ పేర్లను ముందుకు చెప్పాను కదా, అచ్చం అలాగే దర్శకుడు మురుగదాస్ గారు ఎస్జే సూర్య పాత్రకు ప్రియారిటీ ఇస్తూ మంచి సీన్లను రాసుకున్నారు. కానీ హీరో క్యారెక్టర్ను సరిగా డీల్ చేయలేకపోయారు, గాలికి వదిలేశారు. అందుకే ఈ సినిమా బోల్తా కొట్టింది. అయితే ఎస్జే సూర్య యాక్టింగ్ కోసమైనా ఈ సినిమాను ఓసారి చూడొచ్చు. అయితే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఘోరంగా పరాజయం పాలైంది. మరి ఈ సినిమా దెబ్బకు mahesh babu గారు పక్కాగా ఫిక్స్ అయ్యారో ఏమిటో కానీ ప్రయోగాలకు దూరంగా పూర్తిగా కమర్షియల్ సినిమాలనే చేయాలన్న నిర్ణయానికి వచ్చారు. సో ఆనాటి నుంచి ఈనాటి వరకు పక్కా కమర్షియల్ సినిమాలనే తీస్తూ వచ్చారు. కాకపోతే అందులో ఏదో ఒక మెసేజ్ అంతర్లీనంగా ఉండేలా చూసుకుంటూ వస్తున్నారన్నమాట. 2018 సంవత్సరంలో nharath ane nenu సినిమా రిలీజ్ అయింది. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా పక్కా పొలిటికల్ యాంగిల్లో రూపుదిద్దుకుంది. mahesh babu గారు ముఖ్యమంత్రిగా కనిపించిన మొట్టమొదటి సినిమా అది. ఈ సినిమాకు 98 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఈ సినిమా లాంగ్ రన్లో ఏకంగా 99 కోట్ల 35 లక్షల రూపాయల షేర్ను రాబట్టింది. అంటే దాదాపుగా 100 కోట్ల రూపాయల షేర్ను nharath ane nenu సినిమా రాబట్టింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకు బ్లాక్ బాస్టర్ హిట్ టాక్ వచ్చింది. అందుకే ఈ రేంజ్లో కలెక్షన్లు ఆనాడు సాధ్యమయ్యాయి. ఇక nharath ane nenu సినిమా తర్వాత మరుసటి ఏడాది 2019 సంవత్సరంలో maharshi అనే సినిమా వచ్చింది. శ్రీమంతుల సినిమాకు సీక్వెల్లా ఈ సినిమా అనిపిస్తుంటుంది. వంశీ పైడిపల్లి దర్శకత్వంలో అల్లరి నరేష్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఈ సినిమాకు కూడా సూపర్ హిట్ టాకే వచ్చింది. ఫ్లాప్ టాక్ అయితే రాలేదు, బాగుందన్న టాకే వచ్చింది. ఈ సినిమాకు కూడా డిస్ట్రిబ్యూటర్లు ఏకంగా 100 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమాకు లాంగ్ రన్లో ఏకంగా 109 కోట్ల 30 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టి అదనంగా మరో 9 కోట్ల రూపాయలకు పైగా లాభాన్ని ఈ సినిమా తెచ్చిపెట్టిందనమాట. ఇక maharshi సినిమా తర్వాత ఆ మరుసటి ఏడాది 2020 సంవత్సరంలో sarileru neekevvaru సినిమా రిలీజ్ అయింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో mahesh babu హీరోగా విజయశాంతి గారు ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఈ సినిమా కూడా కమర్షియల్గా వర్కౌట్ అయింది. దీనికి కూడా హిట్ టాకే వచ్చింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 99 కోట్ల 30 లక్షల రూపాయలు. అయితే ఈ సినిమాకు లాంగ్ రన్లో మొత్తం మీద ఏకంగా 138 కోట్ల 78 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ సినిమాకు దగ్గర దగ్గరగా 40 కోట్ల రూపాయల లాభం అయితే డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిందనమాట.
ఇక sarileru neekevvaru సినిమా తర్వాత 2 ఏళ్ల గ్యాప్ తర్వాత 2022 సంవత్సరంలో sarkaru vaari paata సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాకు వాస్తవానికి ఫ్లాప్ టాక్ వచ్చింది. యావరేజ్గా ఉందని కొందరు అన్నారు, అబే ఏం బాగలేదని మరికొందరు అన్నారు, సూపర్గానే ఉందని ఇంకొందరు అన్నారు. సో మిక్స్డ్ టాక్ను ఈ సినిమా సొంతం చేసుకుందన్నమాట. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 120 కోట్ల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి 121 కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు లాంగ్ రన్లో మొత్తం మీద 110 కోట్ల 12 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే ఫైనల్గా ఈ సినిమాకు 10 కోట్ల 88 లక్షల రూపాయల నష్టం అయితే వచ్చిందనమాట. ఇది sarkaru vaari paata సినిమా రిజల్ట్. ఇక తాజాగా guntur kaaram సినిమా. ఈ సినిమా ఇప్పటికే 100 కోట్ల షేర్ కలెక్షన్లను మార్కును చేరుకుంది. 5 రోజుల్లోనే ఈ ఫీట్ను సాధించింది. రానున్న రోజుల్లో ఇంకా 20-30 కోట్లైనా ఈ సినిమాకు వస్తాయి. అయితే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవుతుందా, లాభాలకు వెళ్తుందా లేదా అన్న వివరాలను పక్కన పెడితే guntur kaaram సినిమాకు డిజాస్టర్ టాక్ వచ్చిందన్న సంగతి తెలుసు కదా. అస్సలు బాగాలేదని, త్రివిక్రమ్ ప్లస్ mahesh babu గారు ఇద్దరూ కలిస్తే వచ్చే అవుట్పుట్ ఇదేనా అని, తల్లిగారింటికి దారేది అన్నట్టుగా ఈ సినిమాను తీశారని చాలా చాలా ట్రోల్స్ వచ్చాయి. అయితే మెజార్టీ మందికి నచ్చకపోయినా కొందరికి మాత్రం ఈ సినిమా తెగ నచ్చేసిందంటూ సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు, కామెంట్లు కూడా చేస్తున్నారు. ఆ విషయాన్ని అలా ఉంచితే డిజాస్టర్ టాక్ తెచ్చుకున్నా కూడా guntur kaaram సినిమాకు 100 కోట్ల షేర్ రావటం అన్నది మామూలు మాటలు కాదు. ఆచార్య సినిమాకు డిజాస్టర్ టాక్ వచ్చింది, బోళశంకర్ సినిమాకు కూడా డిజాస్టర్ టాక్ వచ్చింది. అయినా సరే ఈ రెండు సినిమాలకు 100 కోట్లు కాదు కదా, కనీసం 50 కోట్ల రేంజ్లో కూడా షేర్ కలెక్షన్లు రాలేదు. అంతటి మెగాస్టార్కే సాధ్యం కాని ఈ అరుదైన ఫీట్ను డిజాస్టర్ టాక్తో mahesh babu గారు సాధించారు. దీనికి ప్రధాన కారణాలు ఏమిటి అని ఒక్కసారి tollywood ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కనుక ఒక్కసారి గమనిస్తే nharath ane nenu, maharshi, sarileru neekevvaru, sarkaru vaari paata, guntur kaaram సినిమాలు ఇవన్నీ కూడా పక్కా మాస్ మసాలా సినిమాలు. guntur kaaram సినిమాను మినహాయిస్తే మిగిలిన అన్ని సినిమాల్లోనూ ఏదో ఒక మెసేజ్ ఉంటుంది, ఏదో ఒక సమస్య గురించి కథ ఉంటుంది. రొటీన్ కథలతోనే ఈ సినిమాలు తెరకెక్కాయి. ఇక guntur kaaram సినిమా కథ అయితే పరమ రొటీన్. సో ఇంత రొటీన్ కథలతో సినిమాలు తీసినా అందులో ఒకటికి రెండింటికి flop talk, average talk, disaster talk వచ్చినా కూడా 100 కోట్ల మార్కు ఎలా సాధ్యమైందని ప్రశ్నిస్తే mahesh babu గారి స్టార్డమ్ అనేది ఒక్కటే సమాధానంగా కనిపిస్తోంది. mahesh babu రేంజ్ వేరు, ఈ కథల రేంజ్ వేరు అనేది క్లారిటీగా తెలుస్తోంది. ఫ్లాప్ టాక్ వస్తే ఇతర ఏ హీరోకు అయినా ఈ రేంజ్ కలెక్షన్లు అస్సలు రావటం లేదు. mahesh babu గారికి మాత్రం 100 కోట్ల షేర్ అన్నది పక్కా. అయితే రొటీన్ కథలతోనే ఈ రేంజ్ కలెక్షన్లు ఉంటే ఓ అద్భుతమైన కథను కనుక mahesh babu గారికి పడితే ఇంకెలా ఉంటుంది మీరే ఊహించండి. అసలు mahesh babu గారి కెరీర్లో పోకిరి వంటి కథ పడి ఎన్నాళ్ళు అయింది, ఒక్కడు వంటి కథ పడి ఎన్నేళ్ళు అయింది, కొత్తగా ట్రై చేసి ఎంత కాలం అయింది, ప్రయోగాత్మక సినిమాలు చేస్తే ఆదరించడం లేదు అని అనుకోవడానికి వీల్లేని పరిస్థితి.
వన్ నేనొక్కడనే, స్పైడర్ సినిమా రోజులు కావివి. ఈనాటి ఆడియన్స్లో పూర్తిగా మార్పు వచ్చింది. కొత్త కథలను జనాలు కోరుకుంటున్న కాలం ఇది. కరోనా రోజుల్లో విపరీతంగా విదేశీ భాషల సినిమాలను చూసి కంటెంట్ విలువ ఏంటో తెలుసుకున్నారు. అందుకే కరోనా అనంతరం కంటెంట్ను ఆడియన్స్ కోరుకుంటున్నారు. కంటెంట్ లేని సినిమాలను నిర్మోహమాటంగా తిరస్కరిస్తున్నారు. ఇది కిరణ్ అబ్బవరం సినిమా అయినా సరే, మెగాస్టార్ చిరంజీవి సినిమా అయినా సరే కంటెంట్ను మాత్రమే జనాలు కోరుకుంటున్నారు. వాస్తవానికి మహేష్ బాబుకు ఉన్న స్టార్డమ్తో ఇంకా ఎన్నో అద్భుతాలు క్రియేట్ చేయవచ్చు. మహేష్ బాబుకు ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ, మహిళా ఆడియన్స్ ఎక్కువ, యూత్లోనూ మహేష్కు చాలా క్రేజ్ ఉంటుంది. మరి ఇంత పాజిటివిటీ ఉన్న మహేష్ బాబు రొటీన్ కథలనే తీస్తున్నా కూడా వందల కోట్ల షేర్ కలెక్షన్ను ఇస్తుంటే కంటెంట్లో సత్తా ఉన్న సినిమా కథలను ఎంచుకుంటే ఇంకెంత రేంజ్లో కలెక్షన్లు ఉంటాయన్నది దర్శకులు ఆలోచించుకోవాల్సిన తరుణం అయితే వచ్చింది. మహేష్ బాబుతో ఛాన్స్ వచ్చినా, మహేష్ బాబు డేట్స్ తగ్గాయని తెలిసినా దర్శకులు కొత్తగా ఆలోచించడం లేదు. అక్కడ ఉన్నది మహేష్ బాబు గారు కదా, 4-5 యాక్షన్ ఎపిసోడ్లు, ఫైట్లు తీసేద్దాం, 5-6 పాటలు ఎలాగో ఉంటాయి, కొన్ని సెంటిమెంటల్ సీన్లను చుట్టేద్దాం, వాటి చుట్టూ సన్నని పొరలాగా ఉందా లేదా అన్నట్టుగా ఉండే కథను అల్లేద్దాం అంటూ అల్లాటప్పగా ఓ కథను రాసుకుంటున్నారు. అందుకే స్టార్టింగ్లోనే మహేష్ బాబు సినిమాలకు నెగిటివ్ టాక్ వస్తుంది. ఒక్కసారి మీరే చూడండి, sarkaru vaari paata సినిమాలో కథ బాగుంటుందా? అసలు తనది కాని సమస్యలోకి హీరో వచ్చి విలన్కు వార్నింగ్లు ఇవ్వటం ఏమిటి? బ్యాంకు లోన్ను తీర్చమని బెదిరించడం ఏమిటి? కథ సరిగ్గా కుదిరిందా లేదా అన్నది ఒక్కసారి ఆలోచించండి. మహేష్ బాబు అభిమానులారా, మీకు కోపం రావచ్చు, కానీ guntur kaaram సినిమా కథ ఏమైనా బాగుంటుందా? అడుగడుగునా ఆ సినిమా కథలో ఎన్నో లోపాలు కనిపిస్తూ ఉంటాయి. మలయాళంలో మమ్ముట్టి గారు హీరోగా నటించిన రాజమాణిక్యం సినిమాలోని కోర్ పాయింట్ను తీసుకున్నారు. అందులో ఆస్తినంతా ఎక్కడో దూరంగా ఓ రౌడీలో పెరుగుతున్న హీరో పేరున రాసి చనిపోతాడు తండ్రి. కానీ ఇక్కడ మాత్రం నీకు ఆస్తితో సంబంధం లేదని సంతకం పెట్టమంటూ తాత పదే పదే అడుగుతూ ఉంటాడు, పిలుస్తూ ఉంటాడు, గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. అక్కడ తల్లి రెండో పెళ్లి చేసుకుంటుంది, ఇక్కడ కూడా తల్లి రెండో పెళ్లి చేసుకుంటుంది. ఆ సినిమాలో హీరోకు ఓ కన్ను కనిపించదు, ఈ సినిమాలో కూడా హీరోకు ఓ కన్ను క్లారిటీగా కనిపించదు. ఈ పాయింట్లను మాత్రం ఆ సినిమా నుంచి తీసుకుని కథను అడ్డదిడ్డంగా మార్చేసుకుని అబే ఆ సినిమాతో మాకేం సంబంధం లేదు, పూర్తిగా వేరు వేరు అని చెప్పేసుకుంటున్నారు. అసలు త్రివిక్రమ వంటి దర్శకులకు ఆ అవసరం ఏమొచ్చింది? కొత్తగా మంచి కథలను రాసుకుని అభిమానులకు కనువిందు చేస్తే 100 కోట్లేం కర్మ, 200 కోట్ల కలెక్షన్లైనా ఇస్తారు కదా. కానీ అలా జరగటం లేదు. ఎక్కడైనా మహేష్ బాబుతో సినిమాలు తీయాలి అనుకునే దర్శకులు కానీ, అసలు ఇతర ఏ తెలుగు దర్శకులైనా కానీ మారాలి. ఓ స్టార్ హీరో డేట్స్ దొరికాయి కదా అని కథను పైపైన చుట్టేస్తే ఫలితం తేడా కొట్టేస్తుంది. నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు ఎలాగోలా గట్టెక్కుతారులే అనుకోవడానికి అక్కడ ఉండేది మహేష్ బాబు గారు కదా. ఫ్లాప్ టాక్ వచ్చినా కూడా 100 కోట్లైనా కనీసం రప్పించడానికి. సో guntur kaaram సినిమా కలెక్షన్ను చూసైనా, guntur kaaram ఫలితాన్ని చూసైనా దర్శకులు మారాలి. మంచి కథలను రెడీ చేసుకోవాలి. ప్రయోగాలు చేస్తే ఫెయిల్ అయ్యే రోజులు కావు ఇవి. కంటెంట్కు విలువ ఇచ్చే రోజులు వచ్చేసాయి. దాన్ని తెలుగు సినీ దర్శక బృందం గుర్తిస్తే చాలా మంచిది. ఇదండి మహేష్ బాబు గారి గత సినిమాల కలెక్షన్ వివరాలు. అలాగే guntur kaaram సినిమాను చూసి దర్శకులు ఏం తెలుసుకోవాలి అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.